What is up guys, ఈ రోజు అయితే మనం ఖైరతాబాద్ వినాయకుడి నిమజ్జనానికి అయితే వచ్చినాం. ఎండ అయితే బీభత్సంగా ఉంది. సో అందుకే నేను ఇక్కడ సోడా తాగి స్టార్ట్ అయిదామని స్టార్ట్ అయిపోయినా. అక్కడ ఆగి బైక్ ఎక్కడో పార్కింగ్ చేసిన అనమాట. చూడండి, జనాలు అయితే బీభత్సంగా ఉన్నారు. మొత్తం ఘోరం ఎండతో పాటు కింద జనాలు కూడా కటకటలు ఆడుతున్నారు అనమాట. ఎర్లీ మార్నింగ్ 4 AM నుంచి స్టార్ట్ చేసినారు అనమాట. సో 2కి కరెక్ట్ 2కి నిమజ్జనం అయితే అవుతుంది ఇక్కడ. ఆ 72 ఫీట్ గణేష్ని చూడడానికి అయితే ఎక్కడెక్కడి నుంచో జనాలు వచ్చారు. చూడండి, చిన్న పిల్లల్ని పట్టుకొని కూడా వచ్చేసినారు. మొత్తం జనాలే నిండిపోయారు అనమాట. సిటీలో ఎవరు జనాలే లేరు, రోడ్లన్నీ ఖాళీ, అంతా ఇక్కడ జామ్ అయిపోయింది అనమాట. నాకు తెలిసి హైదరాబాద్ లో ఉన్న వాళ్ళు మాక్సిమం మంది ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గరనే ఉన్నారు అనమాట. Because ఆ 72 ఫీట్ వినాయకుడిని చూడడానికి చాలా మంది వచ్చేసినారు. దాంట్లో నేను కూడా మీకు చూపిద్దామని చెప్పేసి నేనైతే మీకోసం వచ్చేసిన. నేను కూడా చూడలేదు, నాకు ఇది ఫస్ట్ టైమే. హైదరాబాద్లో ఉన్నా కానీ ఇప్పటిదాకా చూడలేదు. సో నేను కూడా మీతో పాటు ఎంజాయ్ చేయడానికి వచ్చేసిన అనమాట. పొద్దు పొద్దు నుంచే మాత్రం చాలా గ్రాండ్గా జరుపుకుంటూ వాళ్ళైతే ఇక్కడ దాకా వచ్చేసినారు. సో మీరు కూడా చూడండి ఎంతమంది జనం వచ్చారో ఇక్కడికైతే. మన జనాలతో పాటు ఇంకా టీవీ రిపోర్టర్లు కూడా వాళ్ళ వాళ్ళ ప్లేసెస్లో స్టాండ్స్లో వేసిర్రు. సో వినాయకుడిని అయితే క్రేన్ నెంబర్ 4 లో వేస్తున్నారు అనమాట. సో అన్ని క్రేన్స్లో నార్మల్ క్రేన్ ఉంటే క్రేన్ నెంబర్ 4 దగ్గర అయితే మాత్రం సూపర్ క్రేన్ ఉంది, రెడ్ కలర్ the. చూస్తున్నారు కదా మీరు. ఓ మీకు ఇక్కడ కనబడుతుందో చూడండి, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఓ సూపర్ క్రేన్ అని చెప్పేసి ఇదే అనమాట. సో నాతో పాటే కళ్ళు చెదిరిపోయేలా ఉండి వర్మ అంటారు కూడా అలా ఉంది. సో చూసేయండి ఎలా ఉందో.
చేతులు ఎత్తి పెట్టి ఉంచారు. కింద పర్సులు జాగ్రత్తగా గమనించుకోండి. మళ్ళీ ఉన్నటువంటి విలువైన వస్తువులు జాగ్రత్తగా గమనించుకోండి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా జాగ్రత్త అండి. చిన్నపిల్లలు, ముఖ్యంగా చిన్నపిల్లలు జాగ్రత్త, ముసలి వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి.
ట్రైన్ నెంబర్ 5 జరపడం అక్కడ పబ్లిక్ అంతా కూడా నేను 10 గంటలకు ఇక్కడికి వచ్చాను. కంట్రోల్ రూమ్ దగ్గర అమ్మా.
అక్కడ బారికేడ్ వేసి జనాలు సమస్యలో జనాలు అందరూ కూడా వస్తున్నారండి.
బయట 10 గంటలకు పంపించారు. బాబు తీసుకోవద్దమ్మా, నిమ్మది నెమ్మదిగా వెళ్ళండి. అన్ని పార్కింగ్స్ ఓపెన్ చేస్తారు. నెమ్మది నెమ్మదిగా ఖాళీ అయిన తర్వాత కూడా ఓపెన్ చేస్తారు.
గణేష్ మహారాజ్ గణేష్ మహారాజ్ గణేష్ మహారాజ్ గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. చాలా జాగ్రత్త అండి. సెల్ ఫోన్ల కోసం, వీడియో తీయడం కోసం చేతులు ఎత్తి పెట్టి ఉంచారు. కింద పర్సులు జాగ్రత్తగా గమనించుకోండి. మనలో ఉన్నటువంటి విలువైన వస్తువులు జాగ్రత్తగా గమనించుకోండి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి.
ఫైనల్లీ వినాయకుని అయితే నిమజ్జనం చేసేసినారు అనమాట. చూడండి ఎట్లా ఊరికొస్తున్నారో, లోపల పడ్డాక ఎట్లా ఉంటుందో చూడ్డానికి. ఘోరంగా తొక్కిసలాట అవుతుంది ఇక్కడ. క్రౌడ్ అయితే బీభత్సంగా ఉన్నది. పిల్లలు వస్తున్నారు, తప్పిపోతున్నారు. క్రౌడ్ కి ఊపిరాడకుండా ఉబ్బరిస్తుంది అనమాట. తోసుకోడే తోసుకోడు. చూడండి ఈ బోట్లు వేసుకొని పోతున్నారు అనమాట. అక్కడనే వేసినారు అనమాట లోపల.
దయచేసి వెళ్ళాలి సార్, వెళ్ళాలి, ఇంటికి వెళ్ళండి. సరిపోతుంది. రమేష్ కుమార్ గారు, ప్రముఖ గారు, అక్షయ ఖాతా నా పోలీస్ కంట్రోల్ రూమ్ లో ఉంది. ఎక్కడ ఉందంటే పోలీస్ కంట్రోల్ రూమ్. ఇందాక గణేష్ నిమజ్జనం జరిగింది కదా, దాని ఆపోజిట్ రోడ్ లో ఉంటుంది. దయచేసి వచ్చి మీ ఖాతాను తీసుకోగలరు.
ఏం కనబడతలేదు ఆడ, అంత మునిగిపోయింది. ఏం చూస్తారు వీళ్ళు? ఏం లేదు ఆడ, అయిపోయింది.